థాయిలాండ్లోని కోటావో కో శామ్యూయ్ దీవుల మధ్య ప్రయాణిస్తున్న ఫెర్రీ నుండి డజన్ల కొద్దీ పర్యాటకుల లగేజ్ సముద్రంలో పడిపోయింది. సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రమాదం జరిగింది. పాస్పోర్ట్లు, విలువైన వస్తువులు పోవడంతో పర్యాటకులు తీవ్రంగా నష్టపోయారు. కంపెనీ నష్టపరిహారం ఇవ్వడానికి నిరాకరించడం విమర్శలకు దారితీసింది. ఈ సంఘటన థాయిలాండ్ పర్యాటక రంగంలో భద్రత లోపాలను వెల్లడించింది. థాయిలాండ్లోని కోటావో కో శామ్యూయ్ దీవుల మధ్య ఆహ్లాదకరమైన ప్రయాణం గందరగోళంగా మారింది. డజన్ల కొద్దీ పర్యాటకుల బ్యాగ్లు, సూట్ కేసులు ఫెర్రీ పైభాగం నుంచి జారి నేరుగా లోతైన సముద్రంలో పడిపోయాయి. పర్యాటకులు తమ విలువైన వస్తువులు తమ కళ్ల ముందు అలలపై తేలుతూ ఉండటం చూసి భయాందోళనకు గురయ్యారు. సిబ్బంది ఈ నిర్లక్ష్యం పనితో పర్యాటకుల భద్రత, థాయిలాండ్లోని ఫెర్రీ ఆపరేటర్ల బాధ్యత పట్ల ప్రజల్లో తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తాయి. కఠినమైన వాతావరణం, బలమైన అలల గుండా ఫెర్రీ ప్రయాణిస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం డెక్ ఉపరితలం తడిగా ఉంది. అక్కడ భద్రపరిచిన సామాన్ తాళ్లతో సరిగ్గా కట్టలేదు. పడవ అలలను బలంగా ఢీకొట్టడంతో అనేక సూట్ కేసులు ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకుపోయాయి. ఆస్ట్రేలియాలోని పెర్త్కు చెందిన పర్యాటకురాలు ఆలిస్ జాంపరెల్లి ఈ సంఘటన మొత్తాన్ని కూడా రికార్డ్ చేశారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో viral గా మారింది. హుక్స్ ఉపయోగించి బ్యాగ్లను తిరిగి పొందడానికి సిబ్బంది విఫల ప్రయత్నం వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సమయంలో చాలా మంది పర్యాటకుల పాస్పోర్ట్లు, ముఖ్యమైన పత్రాలు, ప్రయాణ బీమా పత్రాలు కూడా కొట్టుకుపోయాయి. వారంతా విదేశీ దేశంలో చిక్కుకుపోయారు. తమ సామాన్ పోయిన దానికంటే పర్యాటకులు ఫెర్రీ కంపెనీ వైఖరితో కలత చెందారు. ఆలిస్ జాంపరెల్లి ప్రకారం నష్టాన్ని భర్తీ చేయడానికి వారు కంపెనీతో చాలాసేపు వాదించాల్సి వచ్చింది. ఈ సందర్భంగా ఆలిస్ మాట్లాడుతూ ఫెర్రీ సిబ్బంది మా మాటలను సీరియస్ గా తీసుకోవడం లేదని చెప్పారు. ఒక సూట్ కేసు ధర 20,000 భాట్ అంటే సుమారుగా 50,000 రూపాయల కంటే ఎక్కువ ఉండదని వారు భావించారు. అయితే మా బ్యాగుల్లో చాలా వస్తువులు ఉన్నాయని చెప్పారు. తీవ్ర ప్రయత్నం తర్వాత ఎల్లిస్ 50,000 థాయ్ భాట్ అంటే సుమారుగా 1.38 లక్షలు పరిహారం అందుకున్నారు. ఇది అతను నష్టపోయిన దానికంటే చాలా తక్కువ. ఇతర ప్రయాణికులకు తెలియకుండా ఉండటానికి కంపెనీ తనకు ఆ డబ్బును రహస్యంగా చెల్లించిందని ఎల్లిస్ పేర్కొన్నాడు. ఎల్లిస్ అతని బృందం పోరాటం తర్వాత వారి డబ్బులో కొంత భాగాన్ని తిరిగి పొందగలిగారు. కానీ పాపం చాలా మంది ఇతర ప్రయాణికులు దురదృష్టవంతులు. అందిన సమాచారం మేరకు చాలా మందికి ఒక్క పైసా కూడా లేకుండా పోయింది. వారికి చాలా తక్కువ పరిహారం ఇవ్వబడింది. ఈ సంఘటన థాయిలాండ్ పర్యాటక పరిశ్రమకు ఆందోళన కలిగిస్తోంది. అనుకూల వాతావరణం లేదనే హెచ్చరికలు ఉన్నప్పటికీ కూడా సామాన్ సురక్షితంగా ఉంచడంలో విఫలమవడం తీవ్రమైన చర్చగా ప్రజలు మండిపడుతూ ఉన్నారు. థాయిలాండ్ భారతీయ పర్యాటకులకు బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఈ సంఘటన ఒక గుణపాఠంగా పనిచేస్తూ ఉంది. మీ పర్యటనలో మీ విలువైన వస్తువులను, పత్రాలను చెక్ ఇన్ సామాన్లో లేదా ఓపెన్ డెక్ లో ఎప్పుడూ ఉంచొద్దు. ఒక చిన్న అజాగ్రత్త బంగారు జ్ఞాపకాలను చేదు అనుభవాలుగా మారుస్తుంది.